హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈజీగా మనం తెలుసుకోవచ్చు అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, అది క్లియర్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణలో ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ గ్రామ స్థాయిలో కావచ్చు, లేదంటే ఏదైతే ఈ పథకానికి సంబంధించి సర్వే అయితే చేస్తున్నారు. ఈ వ్యక్తిగత మరుగుదొడ్లు అంటే లెట్రిన్ బాత్రూమ్లు ఉన్నాయా లేదా అని సర్వే చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం అయితే ఆదేశించింది. రాష్ట్రంలో 100% మరుగుదొడ్లు ఉన్నాయా లేదా అని నిర్ధారించి లేని వారికి మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే చెప్పిందట. దాంతోపాటు ఉత్తమ పంచాయతీల పురస్కారం కోసం ఏటా మరుగుదొడ్లపై సమాచారాన్ని సేకరిస్తుంది. దాంతోపాటు నల్ల కలెక్షన్లు ఉందా లేదా అని చెప్పేసి కూడా మరి ఈ సర్వే కూడా నిర్వహిస్తున్నారనమాట. అంటే ఇవి ఇంటింటి సర్వే అయితే చేస్తున్నారు. ఒకవేళ మీకు ఇప్పటివరకు సర్వే మీ ఇంటికి వచ్చినా రాకపోయినా లేట్ అయినా కూడా సర్వే అయితే చేస్తారు, అది కంగారు అయితే పడకండి. ఇక రెండవది వచ్చేసి మనకు అసలైన ముచ్చట, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఊహించని షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రధానంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. నిన్న ఆదివారం ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే పర్యటించి ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం చాలా మంది అనర్హులుగా ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని, ఇకపై అనర్హులను గుర్తించి వారందరికీ రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు తొలగిస్తామని స్పష్టం చేశారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను 2 లక్షల రైతు రుణమాఫీ కూడా చేస్తామని, రుణమాఫీ ప్రాసెస్ వచ్చే నెల నుండే ప్రారంభిస్తామని క్లారిటీ అయితే ఇచ్చారు. 2 లక్షల రుణమాఫీ తెలంగాణ కేబినెట్ సైతం ఆమోదం తెలిపిందని గుర్తు చేశారు. ఇక ఇందులో ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు రావాలంటే పాత పెన్షన్లు కూడా మేము తొలగిస్తామని గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పథకంలో ఎన్ని పొరపాట్లు జరిగాయి ఏందనేది ఒకసారి ఆ కాగ్రి రిపోర్ట్ అయితే వచ్చింది కాబట్టి అప్పుడు దాదాపు 1 లక్ష మందికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 4 చక్రాల వాహనాలు, కార్లు ఉన్నవారు, అధికంగా ధనికులు ఉన్నవారు, రైతు బంధు పొందుతున్నవారు, ఇలా కొన్ని కారణాల వల్ల ఆ ఆసరా పెన్షన్లు కూడా వస్తున్నాయి. సో వారిని తొలగించాలని ప్రభుత్వం నుంచి అప్డేట్ కూడా మనకు అందించారు కాగ్ రిపోర్ట్ ద్వారా. సో దీనివల్ల చూసుకున్నట్లయితే నిజంగా ఆసరా పెన్షన్లు అవసరం ఉన్న వారికే ఇవ్వాలని దాదాపు 1 లక్ష నుంచి 2 లక్షలు, ఇంకా డెప్త్గా వెళ్ళి ఇంటింటి సర్వే కనుక చేస్తే 5 లక్షల వరకు అయితే తేలే అవకాశాలు ఉంది. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒకరికి ఒక ప్రాంతంలో రేషన్ కార్డు ఉంటే మరొకరు పట్టణంలో ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు వచ్చాయి. దానివల్ల 2 రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. కాబట్టి ప్రభుత్వ పథకాల్లో ఇలా బోగస్ కార్డులు కావచ్చు, బోగస్ ఆసరా పెన్షన్లు అవన్నీ తొలగిస్తామని చెప్తున్నారు. ఇందులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ముందుగా ఇచ్చిన తర్వాతనే ఆసరా పెన్షన్లు కూడా అందిస్తామని అంటున్నారు. మనకు వచ్చే నెలకు సంబంధించి మహిళలకు 2500 ఆర్థిక సాయాన్ని కూడా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే మొగ్గు చూపుతుంది. ఇందులో కండిషన్ ఏం పెట్టారంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఇప్పటివరకు మీ ఇంట్లో కనుక మీ కుటుంబంలో ఆసరా పెన్షన్లు అవ్వ తాత లేదంటే వికలాంగులు ఎవరికైనా వచ్చినట్లయితే, ఇక మీ ఇంట్లో కనుక మహిళ కనుక ఉండి పెళ్ళైన తర్వాత వారికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఉంటే మాత్రం ఏదైతే 2500 ఆర్థిక సాయం అయితే రావాలి. కానీ అది రాదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం అయితే కొత్త గైడ్లైన్స్, ఆసరా పెన్షన్ పొందని కుటుంబం తెల్ల రేషన్ కార్డులు ఏదైతే ఉంటారో వారికి మాత్రమే, ఆ మహిళకు ఒకరికి మాత్రమే వస్తుంది అన్నట్టు. ఎంతమంది ఉంటే అంతమందికి రాదు. ఒకరికి తెల్ల రేషన్ కార్డు మీద 2500 ఇస్తామని చెప్తున్నారు. పెన్షన్లకు సంబంధించి ముడిపడి ఉంది కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి మనకు వచ్చే నెలలో కసరత్తు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ తీసుకొచ్చారు. ఇక ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ పాతవి తొలగిస్తేనే కొత్తవి వస్తాయి కాబట్టి ఈ ప్రభుత్వం మరి వచ్చే నెలలో ఏ అప్డేట్ తీసుకొస్తుందనే తెలియాల్సి అయితే ఉంటుంది. ఇక ముచ్చట ఏంటంటే తెలంగాణలో ఇంకా గనక ఆసరా పెన్షన్లు మీరు తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. కొంతమంది ఈ మధ్యకాలంలో శని ఆదివారాలు ఈ రకంగా వచ్చింది కాబట్టి కొంతమంది గ్రామస్థాయిలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, పోస్ట్ మ్యాన్ ఇస్తారు కాబట్టి వారు వీలుని బట్టి మంగళవారం ఇస్తాం, సోమవారం ఇస్తాం అంటారు. ఇక పట్టణాల్లో అయితే ఖాతాలో వేస్తారు కాబట్టి ఏదైతే అకౌంట్లో మరి మీ వీలుని బట్టి బ్యాంకులు కనుక సెలవులు ఉంటాయి కాబట్టి వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. కానీ ప్రతి నెల మీ అకౌంట్లో డబ్బులు పడంగానే అవి ఖర్చు చేసుకుంటారా, వేరే అకౌంట్లో చేంజ్ చేసుకుంటూ మార్చుకుంటారా అనేది మార్చుకోండి. కానీ 3 నెలల పెన్షన్ ఉంటే మాత్రం తీసుకోకపోతే పెన్షన్లు కూడా రద్దు అవుతాయి కాబట్టి ఒకసారి గుర్తుంచుకోండి. ఇక ప్రతి నెల ఏ రకంగా తెచ్చుకున్నారో అదే రకంగా అయితే తెచ్చుకోండి. ఇంకా పెన్షన్లు తెచ్చుకునే వారు హ్యాపీ, తెచ్చుకునే వారు ఉంటే వెళ్ళి తెచ్చుకోండి. మీరు ఏ జిల్లాకు సంబంధించి మరి ఎంత తీసుకున్నారు ఏందని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆసరా పెన్షన్లు ప్రభుత్వం ఎన్ని కండిషన్లు పెట్టారు కదా, దీనిపైన మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఎంత పెన్షన్ పెంచితే బాగుంటుందో తెలియజేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. Thanks for.